అసెంబ్లీ సమావేశాల్లో మా మైక్ కట్ చేయకండి, మా మా మైక్ కట్ చేయొద్దు అనేది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల వాదన. ఎమ్మెల్యేలు ఆ మేరకు స్పీకర్కు కూడా ఒక ఏమంటాము ఒక లెటర్ ఇచ్చారు, మా మైక్ కట్ చేయొద్దు. ఎవరి మైక్ కట్ చేయాలి, ఎవరి మైక్ కట్ చేయొద్దు, ఎవరికి ఎంత సమయం ఇవ్వాలి, ఏ పార్టీకి ఎంత బలం ఉంది అసెంబ్లీలో, సంఖ్యాబలం ఎంత ఉంది, ఎన్ని గంటలు ఇవ్వాలి, ఎంతసేపు ఇవ్వాలి అనేది స్పీకర్ నిర్ణయంపై డిపెండ్ అయి ఉంటుంది. స్పీకర్ నిర్ణయిస్తారు ఏ పార్టీకి సంబంధించిన వాళ్లకు ఎంత సమయం కేటాయించాలి, ఎంతసేపు మాట్లాడే అవకాశం ఇవ్వాలన్నది అది స్పీకర్పై డిపెండ్ అయి ఉంటుంది. కానీ బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న వాదన చాలా విచిత్రంగా ఉంది. మా మైక్ కట్ చేయొద్దండి, మేము ఎంతసేపు అయినా మాట్లాడతాం. బీఆర్ఎస్ పార్టీ ఏమనుకుంటుందో మనకెవరికి తెలియదు, కానీ వాళ్ళు ఇంకా అధికారంలో ఉన్నారేమో అని అధికారంలో ఉన్న పార్టీకి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది, ఎక్కువ సమయం స్పీకర్ ఇచ్చే అవకాశం ఉంటుంది. Depends on the number. ఎమ్మెల్యేలు మెజార్టీ ఎవరికి ఉంటే వాళ్ళు అధికారంలోకి వస్తారు. Congress party అధికారంలోకి వచ్చింది, బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలోకి వెళ్ళింది. కానీ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కానీ నాయకులు కానీ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళందరూ కూడా తాము ఇంకా అధికారంలో ఉన్నట్టుగా భావిస్తున్న అనుమానాలు కలుగుతున్నాయి మనందరికీ. వాళ్లకు ఇంకా అధికారం పో అధికారం పోలేదు, మేము అధికారంలో ఉన్నాము అనే ఒక మైండ్ సెట్తో ఉన్నట్టుగా కూడా మనకు కనిపిస్తుంది. అందువలన స్పీకర్ని కలిసి మా మైక్ కట్ చేయొద్దండి ఎట్ ఎనీ కాస్ట్, మేము చెప్పాల్సింది చెప్తాం, వాస్తవాలు చెప్తాం, మళ్ళీ మేము ఏది అబద్ధాలు చెప్పం. దీంట్లో వాళ్ళు పాపం ఆ కండిషన్ కూడా పెడుతున్నారు, మైక్ కట్ చేయవద్దని అంటూనే మేము వాస్తవాలు చెప్తాం కనుక వాస్తవాలు చెప్పడానికి సంబంధించిన వ్యవధి ఇవ్వాలి, టైం ఇవ్వాలి, ఎంతసేపు అయినా మాట్లాడతాం మేము. వాళ్ళు తెలంగాణ భవన్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఒక మూడు గంటలో ఆరు గంటలో ఇచ్చుకోవచ్చు, దానికి ఎవరికి సంబంధం, దానికి ఎవరికి అభ్యంతరం లేదు. అది రాజకీయ పార్టీగా బీఆర్ఎస్ పార్టీకి ఆ హక్కు ఉంది. కానీ అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ పార్టీ మేము పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తాము, మా మైక్ కట్ చేయొద్దు, అయినా మేము పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే అసలు మీకెందుకు భయం అని హరీష్ రావు అంటున్నాడు. ఇక్కడ రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్లో ఉన్న మిగతా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరు భయపడే పరిస్థితుల్లో లేరు, వాళ్ళు అధికారంలో ఉన్నారు. ఈ సంగతి బీఆర్ఎస్ పదే పదే మర్చిపోతుంది. తామే అధికారంలో ఉన్న విధమైన మరి వైఖరి, లేకుంటే పోకడ, లేకుంటే ఇంకో రకమైన ఇగో, ఇవన్నీ కనిపిస్తున్నాయి. అందువలన ఇప్పుడు ఈ తాజా ఇష్యూ వచ్చింది. లేదు మమ్మల్ని మాట్లాడించ మాట్లాడ మేము మాట్లాడవలసిందే, ఎంతసేపు అయినా మాకు టైం ఇవ్వాలి మేము పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తాం, ఎందుకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వకుండా మీరు తిరస్కరిస్తారు? మేము పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే మొత్తం గడగడలాడిపోతుంది, అసెంబ్లీ అంతా గడగడలాడిపోతుంది, మొత్తం అధికార పార్టీ వణికిపోతుంది అని వాళ్ళ మైండ్లో ఉంది ఏదో సంథింగ్. హరీష్ రావు కంటే కూడా ప్రతిభ కలిగిన వాళ్ళు కాంగ్రెస్లో చాలామంది ఉన్నారు. కానీ పూర్తిగా ఇప్పుడు హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ, లేకపోతే జగదీష్ రెడ్డి కానీ ఇట్లాంటి వాళ్ళు ఏమనుకుంటారంటే కేసీఆర్ తర్వాత మేమే ఆ స్థాయిలో మాట్లాడగలము, మాకు ఆ ప్రతిభ ఉంది, టాలెంట్ ఉంది, వాక్చాతుర్యం ఉంది, మేము ఎంతసేపు అయినా మాట్లాడగలం, అనర్గళంగా మాట్లాడగలం, అండ్ వాదన పటిమ కూడా మాకు ఎక్కువగా ఉంది. ఏ కాంగ్రెస్ వాళ్ళంతా చిల్లర, వాళ్ళకి ఎవరికి తెలివి లేదు, లేకపోతే వాళ్ళకి అసలు జ్ఞానం లేదు, వాళ్ళంతా ఏది మొన్న రేవ మొన్న హరీష్ రావు ఒక కామెంట్ చేశాడు కదా రేవంత్ రెడ్డి గురించి, అసెంబ్లీ గురించి మాట్లాడుతూ, అసెంబ్లీలో ఇది రేవంత్ రెడ్డి సంస్కారహీనుడు, అట్లాగే అక్కడంతా చిల్లర మనుషులు ఉంటారు, కాబట్టి అటువంటి చౌకబారు మనుషుల మధ్య అంటే కేసీఆర్ రావడం ఏంటి, కేసీఆర్ రాకుండా ఉంటేనే బాగుంటుంది, కేసీఆర్ రావద్దని నేను కోరుకుంటున్నా అని హరీష్ రావు కామెంట్ చేశాడు. అంటే కేసీఆర్ రావద్దని ఇది రాకుండా ఉంటేనే బెటర్ అని ఇంతకుముందు కేటీఆర్ చెప్తూ వచ్చేవాడు. ఇప్పుడు హరీష్ కూడా అదే మాట చెప్తున్నాడు. కేసీఆర్ లాంటి ఒక గొప్ప రాజనీతిజ్ఞుడు, దేశంలోనే ఎవరికీ లేని తెలివితేటలు ఉన్న వ్యక్తి, తెలంగాణను సాధించిన వ్యక్తి, తెలంగాణను పదేళ్ల పాటు మొత్తం అంటే దేశానికి ఒక మోడల్గా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దిన నాయకుడు, ఆయన ఈ చిల్లర మల్లర సభ్యుల సభ్యులుండే అసెంబ్లీకి రావడం ఏంటి? అండ్ అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరైనా ఏమైనా అంటే దాన్ని ఏ రకంగా ఇచ్చేస్తాడు, ఏది ఆయన బాగా మానసికంగా మళ్ళీ ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది, ఈ రకమైన వాదనలు తీసుకొస్తున్నారు. సో ఫైనల్గా ఏంటంటే వాళ్ళు చెప్పేది Congress party కానీ అసెంబ్లీ వ్యవహారాల మంత్రి అట్లాగే IT industries మంత్రి శ్రీధర్ బాబు వాస్తవాలు వినడానికి సిద్ధంగా లేడు. పీపీటీ ప్రెజెంటేషన్ ఇవ్వాలా వద్దా అనేది ఎవరు నిర్ణయించాలి? స్పీకర్ నిర్ణయించాలి. అట్లాగే అసెంబ్లీ వ్యవహారాల మంత్రి కూడా అందులో ప్రమేయం ఉంటుంది. ఏ సబ్జెక్ట్ తీసుకోవాలి, ఎంతసేపు తీసుకోవాలి, ఎవరు ఎంతసేపు మాట్లాడాలి ఏంటనేది అది మళ్ళీ స్పీకర్ పైన ఆధారపడి ఉంటుంది. ఇక్కడ బీఆర్ఎస్ నాయకులు ఏం చేస్తున్నారంటే హరీష్ రావు కావచ్చు, మరెవరైనా కావచ్చు, వాళ్ళు స్పీకర్ను బుల్డోజ్ చేసి పారేస్తున్నారు, అసెంబ్లీ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబును బుల్డోజ్ చేసి పారేస్తున్నారు. అండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే సరే సరే, ఆయన అయితే అసలు మేము లెక్క చేయము, ఆయన ముఖ్యమంత్రి కాదా బాబు అనే దాంట్లో ఉన్నారు వాళ్ళంతా. ప్రజలు ఎన్నుకున్న కాంగ్రెస్ను వీళ్ళు గుర్తించే పరిస్థితి లేరు.
వాళ్ళకున్న అపారమైన నమ్మకం ఏమిటో లేకుంటే వాళ్ళకున్న శక్తి సామర్థ్యాలు ఏంటో ఎవరికి అర్థం కాదు. కానీ BRS పార్టీ నేను ఈ వీడియోలో నేను చెప్పినట్లుగా పదే పదే వాళ్ళకి ఏంటంటే మేము ఇంకా అధికారంలో ఉన్నాము, ప్రజలు ఏదో మిస్టేక్లో కాంగ్రెస్కు ఓటేశారు కానీ లేకపోతే మేము మళ్ళీ అధికారంలోకి వచ్చేవాళ్ళం కదా, థర్డ్ టైం కూడా మాదే, ఫోర్త్ టైం మాదే, ఫిఫ్త్ టైం మాదే, మేము పర్మనెంట్గా అధికారంలో ఉండవలసిన వాళ్ళము. ఏదో ఒకసారి కేటీఆర్ అన్నాడు కదా, అడ్డి మారు గుడ్డి దెబ్బలాగా వచ్చాడు, లేకుంటే లక్కీ డ్రా ముఖ్యమంత్రి లాగా వచ్చాడు, ఇట్లా ఏదో చెప్తుంటాడు. అంటే హేళన చేసే విధంగా, రేవంత్ రెడ్డిని హేళన చేసే విధంగా కేటీఆర్ మాట్లాడుతున్న విషయాలు మనకు తెలుసు. ఇప్పుడు తాజాగా అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైనప్పుడు మేము ఎంతసేపు మాట్లాడితే అంతసేపు సమయం ఇవ్వాల్సిందే అని పట్టుబట్టడం మనం ఎక్కడా చూడం, ఏ రాష్ట్రంలో కూడా చూడం. మైక్ కట్ చే మైక్ కట్ చేయాలా వద్దా అనేది స్పీకర్ నిర్ణయిస్తాడు. ఒకవేళ మీకు పావు గంట సమయం ఇచ్చామనుకుందాం, మీరు ఒక నాలుగు గంటల పాటు మాట్లాడతాను అంటే అసెంబ్లీ సమయం వృధా, అసెంబ్లీలో మిగతా వాళ్ళు చాలామంది మాట్లాడాలి, ఇవన్నీ వదిలిపెట్టి అసలు లేదు మాకు ఇవ్వాల్సిందే అంటే అసెంబ్లీ వాళ్ళకు వదిలిపెట్టేసి కాంగ్రెస్ వాళ్ళు బయటికి వెళ్ళిపోవాలి. అప్పుడు వాళ్ళు మాట్లాడుకుంటారు. వాళ్ళకి ప్రజాస్వామిక వ్యవస్థ గురించి, ప్రజాస్వామ్య లే ఏది ప్రజాస్వామిక లక్షణాల గురించి, అసెంబ్లీలో చట్టాలు వీటి గురించి, ప్రజల ప్రయోజనాల గురించి వీళ్ళంతా మాట్లాడుతుంటారు. కానీ మరి అసెంబ్లీలో Congress party ఉంది, మజ్లిస్ పార్టీ ఉంది, బీజేపీ ఉంది, సిపిఐ ఉంది, బీఆర్ఎస్ ఉంది. ఇన్ని పార్టీల్లో BRS పార్టీ ఒక్కటే మేమే మాట్లాడతాం అంటే మిగతా పార్టీల వాళ్ళు కూడా మేము ఎంతసేపు మాట్లాడాల మాట్లాడాలనుకుంటే అంతసేపు స్పీకర్ మాకు మైక్ ఇవ్వవలసిందే అని కోరితే అసలు అది ఎక్కడి దాకా వెళ్తుందో ఆలోచి ఆలోచించాలి. అందువల్ల BRS పార్టీ పదే పదే చేస్తున్న పనులు వాళ్ళకే రివర్స్ అవుతున్నాయి. వాళ్ళు వాస్తవాలు ఏం చెప్పదలుచుకున్నారు? ఓకే, మైక్ కట్ చేయకుండా స్పీకర్ వదిలిపెట్టాడు అనుకుందాం. వాళ్ళు ఏం మాట్లాడతారు? ఏ వాస్తవాలు మాట్లాడతారు? కాళేశ్వరం ప్రాజెక్టులో మేడిగడ్డ బరాజ్ బరాజ్ సంబంధించిన పిల్లర్లు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో కొంగిపోయింది ఓ పిల్లర్. మరి అప్పుడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది చెప్పాలి అసెంబ్లీలో. బీఆర్ఎస్ ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ, ఇరిగేషన్ మంత్రిగా పనిచేసిన హరీష్ రావు కానీ, బహుశా అప్పుడు ఇరిగేషన్ మంత్రి కాదనుకుంటారు. ఇది టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఈ పిల్లర్ కుంగే కుంగిపోయే సమయానికి ముఖ్యమంత్రి అంటే నాటి ముఖ్యమంత్రి కేసీఆరే ఇరిగేషన్ కూడా చూస్తున్నాడు ఆయన.
సరే, ఆయన అన్ని శాఖలు కూడా చేయగలడు, ఒక్కడే మొత్తం రాష్ట్రాన్ని పరిపాలించగలడు అనుకోండి. ఆయనకు ఆ కెపాసిటీ ఉంది, ఆయనకు ఆ సామర్థ్యం ఉంది, ఆయనకు అంత జ్ఞానం ఉంది. కనుక కేసీఆర్ మనం తప్పుపట్టడానికి వీల్లేదు. కానీ కేసీఆర్ మరి అక్కడికి అక్క ఆ ప్రాంతాన్ని ఎందుకు సందర్శించలేదు అనేది నా సందేహం, ప్రజల సందేహం. అది చెప్పాలి అసెంబ్లీలో. ఏ కారణం చేత బరాజ్ కుంగి బరాజ్లో ఒక పిల్లర్ కుంగిపోతే అప్పటి ప్రభుత్వం ఎందుకు స్పందించలేదు? అక్కడికి ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఎందుకు వెళ్ళలేదు? ఇరిగేషన్ మంత్రిగా కేసీఆర్ అక్కడికి ఎందుకు వెళ్ళలేదు? పోనీ ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా వెళ్ళారా మంత్రులు అంటే అది కూడా లేదు. మరి దానికి ఏం జవాబు చెప్తారు? మేము వాస్తవాలే చెప్తాము, వాస్తవాలు ప్రజలకు వెళ్ళాలి అంటే అసెంబ్లీలో మేము మా వాదన వినిపించాలి, మా మైక్ కట్ చేయొద్దు అంటూ చేస్తున్న ఆర్గ్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి నిలబడే అవకాశాలు లేవు. Thank you very much.